తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 26/2/2025 బుధవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. Rythu Bharosa 2025 ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇంకా రైతు సోదరులకి ఎవరికైతే డబ్బులు రాని వాళ్ళు ఉన్నారో, ఓకేనా, ఎకరం కావచ్చు, అది 2 ఎకరాలు, 3, 4, 5, 10, 15 వరకు, అంటే ఈ రోజు మొత్తంగా వచ్చేసి 10 ఎకరాల వరకు ఈ రోజు వరకు రాని రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు ఒక శుభవార్త అనమాట. ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ రోజు డబ్బులు అనేవి అయితే మీ ఖాతాలో పడబోతున్నాయి అనమాట. ఈ రోజు మొత్తంగా వచ్చేసి 10 ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే మీ ఖాతాల్లో పడబోతున్నాయి. మీకు ఇక్కడ ఎకరం నుంచి మొదలు పెడితే 10 ఎకరాల వరకు చెప్తానమాట ఎవరెవరికి పడుతున్నాయని చెప్పేసి అయితే. అయితే ఈరోజు ఈ జిల్లాలకి ఈ ఊరు వాళ్ళకైతే తప్పకుండా డబ్బులు అయితే ప్రభుత్వం అయితే వేస్తుందనమాట. అలానే ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు ఎకరం కానీ 2 ఎకరాలు 3 ఎకరాలు కానీ రాని వాళ్ళ రైతులు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే డబ్బులు వేస్తుంది. మరి కొంతమందికి వచ్చేసి డబ్బులు అనేవి చాలా తక్కువ పడ్డాయని కూడా చెప్పారు కదా, వాళ్ళకు కూడా ప్రభుత్వం అయితే మళ్ళీ డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఈరోజు మొత్తం ప్రక్రియ పైన ప్రభుత్వం అయితే మనకైతే క్యాబినెట్ భేటీ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఈ rythu bharosa విషయంలోనే ఈరోజు మనకి ఇంకొక 20 నుంచి 30 నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులను అయితే జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట. మీరు మెయిన్గా గుర్తుంచుకున్న ఏంటంటే ఇక్కడ మొత్తంగా వచ్చేసి ఈరోజు 10 ఎకరాల వరకు విడుదల చేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. ఆల్రెడీ మనకి మార్చి దగ్గరకు వస్తుంది. మార్చి 31లోగా మీకు డెడ్ లైన్ పెట్టాం. ఆ డెడ్ లైన్ వరకు మేము మొత్తం పూర్తి చేసుకుంటామని చెప్పేసి చెప్పారు ప్రభుత్వం ఆల్రెడీ. కానీ ఇక్కడ కొంతమందికి ఏమైందంటే ఇక్కడ డబ్బులు పడ్డాయి. ఇప్పుడు ఎకరానికి 6,000 చొప్పున పడాల్సిన కొంతమందికి 2,000 ఇలానే కొంతమందికి అయితే డబ్బులు పడ్డాయని చెప్పేసి కామెంట్లు పెడుతున్నారు. ఇలా చాలామందికి కూడా పడ్డాయి, నేను చూశాను. ఇక్కడ 6 ఎకరాలు ఉన్నా అక్కడ ఒక ఎకరానికి 2,000 అట్లా 2,000 చొప్పున పడుకుంటా పోయాయి అనమాట. ఇలా పడ్డ వాళ్ళకి రైతులకి అసలు ఎందుకు ఇలా పడ్డాయి అనే దాని గురించి మనం తెలుసుకున్నట్టయితే ఇక్కడ ప్రభుత్వం అయితే అమౌంట్ విషయంలో మీకైతే ఇక్కడ మీ భూమి సర్వేని బట్టి డబ్బులు అయితే వేస్తున్నారనమాట. మొదటిగా వచ్చేసి ఆ సర్వే ప్రకారం మీకు డబ్బులు వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ అమౌంట్ అనేది కాస్త తక్కువ అయితే పడుతున్నాయి. ఇక్కడ మీకు 2 ఎకరాలు పడాల్సిన దగ్గర ఏమవుతుందంటే ఎకరం డబ్బులకే పడుతున్నాయి అనమాట. ఇలా కాస్త లేట్ అవుతుంది. సో ఇలా లేట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే రైతులకి త్వరగా అమౌంట్ అయితే రాకపోవడం వల్ల చాలా వరకు ఆందోళన చెందుతున్నారనమాట రైతులందరూ అయితే. అయితే ఇక్కడ మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే మీరు మొదటిగా గుర్తుంచుకోవాల్సింది మీ భూమి అనేది సాగు చేసి ఉండాలి. సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నారని చెప్పేసి ఇది ఒకటి గుర్తుంచుకోండి. అలానే ఇంకోటి వచ్చేసి మీరు సాగు చేయకుండా అలానే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి కనుక ఏమన్నా ఉన్నారనుకో వాళ్ళకు కూడా డబ్బులు అయితే ప్రభుత్వం అయితే ఒక్క రూపాయి కూడా చెల్లించట్లేదనమాట. కేవలం రైతుకు మాత్రమే డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి ఆ రైతులు కూడా వాటిని వ్యవసాయ పనులకే ఉపయోగించుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని అలా చేయడం అయితే జరుగుతుందనమాట. ఇంకా మీకు దేని గురించి అయినా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తారని చెప్పి కూడా నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో చాలా అంటే చాలా యూస్ఫుల్ ప్రతి ఒక్కరు కూడా. డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో మీరందరూ అయితే తప్పకుండా ఒకసారి అన్న నాకు డబ్బులు రాలేదు అని చెప్పేసి కింద కామెంట్ చేసి అలానే మీకు ఒకవేళ వచ్చి ఇంకా రావాలనుకున్న వాళ్ళు, అంటే ఇప్పుడు మీకు 5 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు పడ్డాయన్న ఇంకా 3 పడలేదు అనుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా అన్న నాకు 2 ఎకరాల వరకు ఎంత డబ్బులు పడ్డాయని చెప్పి కామెంట్ చేసి ఇంకా దాని గురించి కూడా ఇంకో కామెంట్ అయితే చేయండి అనమాట. ఓకే, అలానే మీరు మీ జిల్లా పేరు అయితే మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా జిల్లా పేరు పెట్టడానికైతే ట్రై చేసేయండి. ఓకే, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. మీరు సాగు చేసే భూములు అయి ఉంటే మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు, తప్పకుండా మీకు డబ్బులు పడతాయి. ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి లేకపోయినా ఏం కాదు, మీకు డబ్బులు అయితే పడతాయి అన్నమాట. ఓకే, ఇంకా మీకు ఇంకొక అప్డేట్ ఏంటంటే మొత్తం ప్రభుత్వం 4 పథకాలు మీకు తెలుసు కదా, Rythu Bharosaతో 4. ఈ rythu bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలానే మనకి ఇందిరమ్మ ఇల్లు, అలానే కొత్త రేషన్ కార్డులు, ఈ 4 పథకాలని అమలు చేసుకుంటూ వస్తుంది. కాబట్టి ఈ 4 డబ్బులు, ఈ 4 స్కీములు ఒక్కొక్క ఊరిలో అమలు చేస్తున్నారు కాబట్టి కాస్త ఆలస్యమైంది. అందుకనే ప్రభుత్వం కూడా దీనికి మార్చి 31 వరకు డెడ్ లైన్ పెట్టిందనమాట. ఓకే గైస్, ఇంకా ఏ డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేసి ఈ వీడియోను తోటి రైతులకైతే షేర్ చేసేయండి. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.